ఇప్పుడు రఘువర్మ గురూజీ మాట్లాడతారు.
నిన్న ఇక్కడికి ఒక గోశాల వాళ్ళు స్టిక్స్ తీసుకొని రావడం జరిగింది. గోమయంతో చేసినటువంటి స్టిక్స్. వాటిని ఇక్కడ ఉన్న వాళ్ళ ఇవాళ ఒకసారి చూపించండి సార్. అది తర్వాత దాన్ని ఏంటి అంటే ఇది దేనికి వాడతామో అనేది ఇలాంటివి ఒక మిషన్ ద్వారా మన గో దీంతో చేసేటువంటి స్టిక్స్ ఇవి. వీటిని ఉపయోగించి మన ఫినరల్ రైట్స్లో మనుషుల్ని ఇది చేయడానికి కూడా ఉపయోగపడతాయి. అయితే నేను సార్కి ప్రైవేట్గా చెప్పాను, ఇది అందరి ముందు కూడా చెప్దామని చెప్పేసి. విజయరామరావు గారు పేదవాళ్ళకి ఎవరికన్నా అంటే దాంట్లో చేసినందుకు ఆ చేసేటువంటి గోశాల వాళ్ళకి కూడా వాళ్ళ ఇవ్వాలి కాబట్టి దాంట్లో ఒక 20% 30% సో సర్వీస్ చేద్దాం సార్, పేదలకి మీ ద్వారా అందించండి. ఎందుకంటే అక్కడ నేను ఉండలేను, చూడలేను, ఇది కాదు కాబట్టి ఆ మిషన్ అందించేటువంటి బాధ్యత నాది. నా మనవరాలు చైత్ర బర్త్డే ఉంది సార్ రాబోయే రోజుల్లో, ఆ పాప గుర్తుగా నేను అది మిషన్ వాళ్ళకి డొనేట్ చేద్దాం. మీరు గోశాలని ఎవరినో చెప్పండి, వాళ్ళకి ఇది చేద్దాము. ఇవి అందించండి సార్ కొంతమందికి అట్లీస్ట్. మిగతా వాళ్ళు కొనుక్కోగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళందరూ కొనుక్కుంటారు. పేదవాళ్ళకి ఎవరికైనా లేని వాళ్ళకి ఒక 20-30% మాత్రం వాళ్ళకి అందించే విధంగా ఇది చేయండి. ఇది ఎందుకు నేను అందరి ముందు చెప్పాలనుకుంటున్నానంటే, మన ఊరికే ఒకళ్ళు 1 to 1 మాట్లాడినప్పుడు నేనేదో ఆవేశంగా చెప్పానని వారు అనుకోకూడదు. నేను ఇదేదో చూడగానే ఇక్కడ సంతోషంలో మాట దుఃఖంలో ఇది అన్నట్టు కాకుండా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగానే మీకు చెప్పాను సార్. ఆ మాట మీద నేను ఉన్నాను, మీకు అతి త్వరలో అది అందించగలుగుతాను sir. Thank you so much sir, thank you.
ఇతను ఒకసారి కొండ కరివేపాకు జీలకర్ర కొడుకు పొట్ట పొంగినప్పుడు తాగమనరు. ఒక రోజు పొట్ట పొంగిపోయి ఊపిరి అందలేదు, హాస్పిటల్కి వెళ్ళా తగ్గలేదు. ఎందుకైనా మంచిది ఇతను చెప్పారు కదా తాగుదామని పరిగెట్టిల్లు ఆకులు తెచ్చి ఆ జీలకర్ర మరబెట్టుకుని తాగిన తర్వాత అప్పుడు బ్రతికాను, లేకపోతే చచ్చిపోతుందండి బయట. అది తాగాక నాకు తగ్గింది, బాగానే ఉన్నది. ఇతను ఆ రోజు దేవుడు అనుకున్నాను. నాకు సెల్లోనే చూసాను నేను, అతను నాకు తెలియదు. ఇటే తిరుగుతాను మొన్నటి నుంచి, మేము గోశాలలో ఉంటాము, తిరుగుతాను కదా ఏటివో అనుకుని వెళ్ళిపోతాను వస్తాను. నా మనసు ఊరుకోలేదు, ఎందుకని మంచి ఇల్లు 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 అంటుంది. ఇప్పుడు వచ్చాను మా మనవరాళ్ళు తీసుకొని అగో సంతకని వెళ్ళి వచ్చి ఎందుకని మంచిదని ఫోటో తీద్దామని చూస్తే ఇతని ఫేసు నేను సెల్లో చూశాను. అవునా ఇతనా కాదా అనేసి మళ్ళీ మరికోసారి చూశాను ఇతన్ని. అవునా కాదా ఇతన్ని ఎలా కలాలా దేవుడా సూర్యనారాయణ తండ్రి సూర్యనారాయణ తండ్రి అని రోజు అనుకుంటాను. ఇంకా నా మనవరాలకి కూడా ఇలాంటి మందులు ఎవరైనా వేసిస్తే కడుపులోకి వాళ్ళు బ్రతకడం ఎలాగా, ఎన్ని డబ్బులు వేసిన హాస్పిటల్ చచ్చిపోతాను. మా అమ్మ చచ్చిపోయింది అలాగే ఆ మందు వేస్తే ఎవరు వేసారో ఈ మందు అప్పుడు నాకు తెలిస్తే మా అమ్మ బతికింది కదా, మా నాన్న బతుకుని అందరూ బతికింది కదా అనేసి ఇతనే దేవుడే ఇతన్ని తీసుకొచ్చారని అనుకుంటాను నేను.
నేను ఆగస్టు 15 వరలక్ష్మీదేవి వ్రత రోజు పుట్టాను అంటాను. నా ఎత్తున డబ్బు బంగారం ఇస్తాము ఎలకోట పెద్దబాబు గారు ఇచ్చిమన్నారట. మామ ఏమంటే ఒకరితే మాకు ఇద్దరు మగల తర్వాత అన్నదంట. ఆ దేవి తల్లి ఈమెను కాపాడుతున్నాయమ్మ అన్నారట పంతులు గారు. ఏటి తెలియదండి దీనికి, అంత దిగిపోయింటే దిగిపోద్ది, దీనికి ఏటి తెలియదండి, ఇంత మంచి నక్షత్రాన్ని పుట్టింది అంటారు కదా అంటే తెల్లారి చెట్టు పంతులు గారు ఇంత నవ్వు నవ్వుకునే దేవి తల్లి ఎదుర్కొంటుంది నాయమ్మ, ఆవిడేం చేయక్కర్లేదు, వీడికి చెడు చేతి నాలుగు చెడులు వాళ్ళకి, వీడికి మంచి చేతి నాలుగు మంచిలు ఏం అవదలే ఎర్రయ్యమ్మ అన్నారట. మా అమ్మ చెప్పింది ఏడిసిది. నిజంగా దేవి తల్లి ఇతన్ని తీసుకొచ్చిందని నేను అనుకుంటాను. ఇతనికి శతకోటి వందనాలు. వైద్యం అండి ఇంకా 2 ఇంకా 3 ఆకులు చెప్పారు అతను, అది పని చేస్తాను. ఒళ్ళు పొంగిపోయినప్పుడు ఆ ఆకులు మరబెట్టుకొని తాగిస్తే అది తగ్గుతుంది. మరి ఇటమ్మా ఏ తొమ్మిది పువ్వులు ఉంటాయి కదా మనం దసరాకి పట్టుకుండేవారు దసరా రోజు, ఆ తొమ్మిది పువ్వులు మరబెట్టుకుని తాగినా బాగుంటుంది. ఇతను చెప్పిన 3 పరిహారాలకు నా జీవితాన్ని ఈరోజు ఇలాగ ఇక్కడ నిలబెట్టి ఇక్కడ గోశాలలో ఉంచాయి. లేకపోతే నాకు కొడుకు అక్కడ సెక్యూరిటీ గార్డుగా కొండ మీద నెలగంట రోజు పుట్టాడు. ఆ దేవుడు ఇక్కడ ఆడికి ఏదో పని ఇచ్చాడు.
అసలు పూర్వం వైద్యం వెటకారాల్లోని సామెతల్లోని ఇమిడి ఉండేది. అసలు వైద్యం అంతా వైద్యం శాస్త్రం గ్రంథాల్లో లేదు. మన భాష, వేషం, మన జానపదం, మన సామెతలు, మన వెటకారాలు, అట్లనే వైద్యం ఉంది. అలా అదే ఏం లేదు. యాక్చువల్ ఏంటంటే ఇవన్నీ చాలా చిన్న చిన్న రెమెడీస్లో ఉంటాయి, చాలా చిన్నగానే ఉంటాయి, కానీ ప్రాణాన్ని నిలబెట్టేస్తాయి. మామూలుగా కరివేపాకు ఎందుకు వేస్తాం? కరివేపాకు అంటే మనం సామెత కూడా అంటాం. మనమేమో పక్కన పెట్టే, మనం అందరి టీంలో మనం పక్కన పెట్టేసినుకోండి, నన్ను ఇప్పుడు దాకా వాడుకున్నారు కరివేపాకులో పక్కన పడేశారు అంటారు. అంటే అర్థం ఏంటంటే కరివేపాకు పక్కన లేదు కానీ కరివేపాకు ప్రభావం అందులోనే ఉంది. అసలు మొత్తాన్ని నిలబెట్టేది కాదు. చారులో చారంతటికి చారు అమృతంలా మారడానికి కరివేపాకే. కరివేపాకులోని రసం మరిగినప్పుడు వెళ్ళిపోయింది, ఒక ఆకు అక్కర్లేదు, కానీ దాని సారం అందులో ఉంది. అలా ఏంటంటే మామూలుగా మనం కరివేపాకు తీసుకోవడానికి కారణం ఏంటంటే గ్యాస్ట్రిక్లు అల్సర్లు రాకుండా ఉండడానికి కరివేపాకు వాడతాం. కరివేపాకు మనం కరెక్ట్గా చారులో కానీ ఇంట్లో అన్ని కూరలు కానీ కరివేపాకు వేస్తే క్యాన్సర్ రాదు. అది మామూలుగా మనకు మన ఇళ్ళల్లో పెంచింది కరివేపాకు. ఇందులో అడవి కరివేపాకు ఇంకోటి ఉంటుంది, ఈ ప్రాంతంలో బోల్డు ఉంటుంది. ఆవిడ తెలుసు కాబట్టి అంటే మన కరివేపాకు గంటలో పనిచేస్తే అడవి కరివేపాకు 2 నిమిషాలు పనిచేస్తుంది.
ఓన్లీ ఈయనని పరిచయం చేసినటువంటి విజయరామ్ గారు ఆ కారణంగా ఆమె నమస్కరిస్తుందంటే ఇక ఆలోచన చేయండి. ఇక.
మన నమస్కారమే సంస్కారం బాగున్నందుకు.
ఇది మన భారతీయ ధర్మం. చూడండి, ఆయనను పొగిడితే ఆమెకు నమస్కారం. చూడండి, అద్భుతం.
తెల్లారి చిట్టు పంతులు గారని అతను అన్నారు, వచ్చి అమ్మ కొద్ది మంచినీళ్ళు ఎర్రయ్య అమ్మ అంటే మీ పాప చేత పంపించమ్మ అన్నారు. ముసూలు అతనే. అంటే ఎందుకండి మజ్జిగుంది పాలుందంటే ఎందుకమ్మా అయ్యని మంచినీళ్ళు పంపమ్మ ఈవిడ చేతితోటి జన్మ ధరించుతుంది ఏటండి ఎంత వరలక్ష్మీదేవి గడియలతో పుట్టింది అమ్మ వరలక్ష్మీదేవి వ్రతం రోజు ఈవిడ. మరి ఆగస్టు 15 చిన్న మాటలు అనుకున్నావా? బేమడు బేమదేవుడు చెప్పింది ఒకటేనా మెరయ్య, నేను అబద్ధాలు ఆడను అన్నారు. ఏంటండి అంటే కూడు లేని వాళ్ళు కూడు కలుగుతుంది అమ్మ, ఈవిడ అడుగెట్టిందంటే అక్కడ ఏ రుచిలో పెద్ద పెద్ద రుచులు తిరిగితేనే ఆవిడ అక్కడ అడుగెడుతుంది అన్నారు. ఆవిడ మనసు పూర్తిగా మంచోళ్ళని వాళ్ళు అన్నదే వాళ్ళు తిరగలేదు అమ్మ, దేవి తల్లి ఆశీర్వదించినట్టే. ఆవిడ మనసును వచ్చి ఏమైనా అన్నదే మరి తెచ్చుకోవాలి మీ అన్నారు అతను. ఆవిడ దేవతలా చూసుకోవాలి మీరు, ఇంకా మీకు బాగుంటుంది. కోట్లు ఈరోజు తిండి లేని వాళ్ళు కోట్లు పాడవుతున్నారు మా అమ్మ వాళ్ళు. పిల్ల ఎలా పెరుగుతుందో మీకు ఆస్తి ఎలా పెరుగుతుంది అన్నారట. సూర్యదేవుడు ఎండ ఎలాగో తేజస్సుకుంటుంది, పిల్ల ఎదిగిన కొద్ది మీకు అలాగే ఉంటుంది అన్నారట. బ్రతికుంటే ఎంత పుట్టే నాకు 9 నెలలు నాకు అన్నం, మా అమ్మకి నేను కడుపులో ఉన్నప్పుడు అన్నం పెట్టలేదట, ఒళ్ళు పొంగిపోయిందని. అప్పుడు అన్నం తినేమో ఏటి అంటే బొక్క డాక్టర్ అని ఎలకోటలు ఉండేవారు, ముసలి డాక్టర్ అని. ఒలే అన్నం పెడితే చచ్చిపోతావే, చంపేస్తావు నువ్వు అన్నం పెట్టేస్తా నువ్వు అన్నారట. పెట్టలేదంటే ఇంకెలాగా నేను చచ్చిపోతానమ్మా, ఒళ్ళు పొంగిపోయింది కదా డెలివరీ ముందు కొద్ది ఒక ముద్ద పెట్టమ్మా అన్నదట మా అమ్మ. ఆ ముద్ద తినేసి పడిపోయిందట. అమ్మ అమ్మ డాక్టర్ గారు డాక్టర్ గారు ఏంటి అని ఎంత నువ్వు అన్నం పెట్టావు అందుకే పడిపోయిందా, పెట్టానండి ఒక ముద్ద, మరి ఎలాగా చచ్చిపోయాను పెట్టామా అన్నదని అంతే. అప్పుడేమో ఇంక అన్నం పెట్టి చచ్చిపోతుంది నేను మరి మందులో ఇవ్వను అతమానం అన్నారట. అంటే దండం పెట్టిన తర్వాత ఆ శ్రావణ శుక్రవారం నాడు ఉదయాన్ని సూర్యుడు ఉదయించినప్పుడు పుట్టానంట. ఆ కోంటమ్మ వచ్చి సింహాచలం ఆడా మొగ అన్నదట. ఆ ఆడపిల్ల నన్ను అమ్మో వరలక్ష్మీదేవి పుట్టినట్టు అయితే నేను పూజ చేసుకుందామని బెగులు వేసాను, చూడకూడదండి మృక్కు మైలు కదండి, అమ్మో దేవతల మొక్క చూసినట్టునే అన్నదంట. అవి చూడండి మీకేం చూడండి అని తలుపులు తీసి వదిలినారట. నమస్తే అండి మీ అందరికీ నమస్కారం.
నమస్కారం అందరికీ. మంచి మాట చెప్పావమ్మా. అడవి కరివేపాకు అది కొండల మీద ఉన్నదే. మీకు కరివేపాకు అంటే అర్థం తెలుసా? సరే ఒక్క నిమిషం అనుకోద్దు. కరివేపాకు అంటే వేప అంటే వేపాకు కదా, కరివేప అంటే దీని కాండం నల్లగా ఉంటుందండి. కరి అంటే నల్ల, ఆకు వేపాకు రూపంలో ఉంటుంది, అందుకు కరివేపాకు అన్నారు. వేపాకు ఎంత పని చేస్తా, వేపాకు చేదుగా ఉంటుంది, కరివేపాకు తీయగా ఉంటుంది. వేపాకులో ఉండే ప్రాపర్టీస్ దీంట్లో ఉంటాయి. అలా ఏంటంటే ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వేపాకు మిరియాల పొడి పొడి చేసి ఇంట్లో పెట్టుకుని గ్యాస్ ఫామ్ అయినప్పుడు కొంచెం నీళ్ళు వేసి తాగేసిన వెంటనే రిలీజ్ అయిపోతుంది అనమాట. మనం సోడాలో ఏదో తాగుతాం, కానీ పొడి జేబులో ఉందనుకోండి చక్కగా చప్పం చేస్తే తగ్గు.